బాన్సువాడ మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎమ్మెల్సీ కవిత, మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి, బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డిలపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. కాంగ్రెస్ నాయకులు తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ బీఆర్ఎస్ పార్టీ నాయకుల వ్యాఖ్యలు అనుచితమని, బాధ్యతారాహిత్యమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్ కాసుల బాలరాజు మాట్లాడుతూ ఇటీవల బాన్సువాడలో బీఆర్ఎస్ పార్టీ నిర్వహించిన సన్నాహక సమావేశంలో ఎమ్మెల్సీ కవిత, మాజీ ఎమ్మెల్యేలు జీవన్ రెడ్డి, బాజిరెడ్డి గోవర్ధన్, పోచారం శ్రీనివాస్ రెడ్డిలపై చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయని అన్నారు. పింక్ డైరీలో పేర్లు రాసుకుంటాము అన్న కవిత వ్యాఖ్యలను ఉద్దేశిస్తూ ఏ డైరీలోనైనా బినామీ పేర్లను రాసి పెట్టుకుని ఆస్తులను కాపాడుకోవాలి అని కవితకు సూచించారు. జైలుకు వెళ్లి వచ్చిన వాళ్ళు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దయ్యాలు వేదాలు వదిలించినట్లు ఉందని ఎద్దేవా చేశారు. డైరీలో పేరు రాసినంత మాత్రాన కాంగ్రెస్ నాయకులు ఎవరూ భయపడరని స్పష్టం చేశారు.
అటువంటి వ్యక్తులం కాదు. కవిత పెద్ద కుంభకోణంలో ఇరుక్కొని జైలుకు వేయాల్సిన కవితనే ఇవాళ మాట్లాడుతుందంటే సిగ్గుచేటు. నువ్వు చేసే అన్ని ఏ ఆడది చేయనటువంటి పని నువ్వు చేసి తల దించుకోవాల్సినటువంటి కవిత తల ఎత్తి మాట్లాడుతుందంటే ఇక నేను అన్నిటికీ బలిదేగిచ్చినా నేను ఏమన్నా చేస్తా, ప్రజల్లో తిరుగుతాను. ప్రజలు వెనుక ఎంత తిడుతుండ్రో అది ప్రజలకు తెలుసు, నాయకులకు తెలుసు. ఆమెను చిత్తు చిత్తుగా ఓడగొట్టారు నిజామాబాద్ డిస్టిక్లో పార్లమెంట్కు దొడ్డిదారిగా మళ్ళా ఎమ్మెల్సీ అయి ప్రజల్లో తిరుగుతూ తండ్రి పేరు చెప్పుకొని తిరగడం తప్ప సెల్ఫ్ కెపాసిటీ అనేది ఆమెకి ఇక్కడ లేదు. ఆమె ఎంత ఆస్తి సంపాదించుకున్నదో, బినామీల పేరు మీద ఎంత పెట్టుకున్నదో ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. ఆల్రెడీ జైలుకు పోయొచ్చింది ఆమె. ఇక ఆమెనే మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు పలికినట్ల ఇక మేము చూస్తూ ఊరుకుంటా ఊరుకునే వ్యక్తులం కాదు. నీ దగ్గర దమ్ముంటే వచ్చి లేవాడు కాంటాక్ట్ చేయి. బాజిరెడ్డి గారు కూడా ఇక్కడ నుంచి కాంటాక్ట్ చేసి ఒకసారి గెలిచిండు. మరి ఓడినా గెలిచినా కాన్స్టిట్యున్సీకి పట్టుకుని ఉన్నటువంటి నాయకులం ఇక్కడ ఉన్నాం. అప్పుడు ప్రభుత్వంలో ఉండే కాబట్టి ఆ కేసులన్నీ కూడా పక్క పక్కతో పట్టించినటువంటి ఆర్మూర్ ఎమ్మెల్యే ఆయన మాట్లాడకొచ్చి మాట్లాడితే మరి ఆయనది ఆర్టీసీ కాంప్లెక్స్ కుంభకోణం అందరికి తెలిసిన విషయాలే. మన టోటల్ గ్రాఫ్ పడిపోయింది. మొన్న ఆయన కాంటాక్ట్ చేస్తే ఎన్ని ఓట్లు వచ్చినాయో అందరికి తెలిసిన విషయమే. వాళ్ళు ఎవరైతే చిత్తు చిత్తుకు ఓడిపోయిన వాళ్ళు వచ్చి గెలిచిన వాళ్ళ మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే మరి ప్రజలు.